ఈ OC pills or hormonal pills or 21 days tablet, ఇది మెయిన్గా మనం కాంట్రసెప్షన్ అంటే పిల్లల్ని అప్పుడే ప్లాన్ చేసుకోవట్లేదు అనుకున్న వాళ్ళకి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ అవాయిడ్ చేయడానికి టెంపరరీ కాంట్రసెప్టివ్స్ కింద సజెస్ట్ చేస్తాము. All I'm Dr Anusha, obstetrician gynecologist. Birth control pills or 21 days tablet, ఈ మాట వినని వాళ్ళు ఉండరు. ఈ టాబ్లెట్స్ చాలా మందికి వేరియస్ కండిషన్స్లో సజెస్ట్ చేయొచ్చు. కానీ కొంతమందికి ఉండే భయాలతో ఈ టాబ్లెట్స్ వాడకుండా మధ్యలో ఆపేయడము, ఇరెగ్యులర్గా వాడడం కూడా చూస్తూ ఉంటాము. సో ఈ వీడియోలో అసలు ఎవరికి సజెస్ట్ చేస్తాము, ఈ టాబ్లెట్స్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించవచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కాంట్రసెప్టివ్ కిందే కాకుండా ఈ ఓసీ పిల్స్ ఇంకేం కండిషన్స్లో వాడచ్చు అంటే పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ వాళ్ళకి, అలానే ఎండోమెట్రియోసిస్ అండ్ ఓవేరియన్ సిస్ట్ ఉన్న వాళ్ళకి, అండ్ కొన్ని బినైన్ బ్రెస్ట్ కండిషన్స్లో కూడా ఓసీ పిల్స్ సజెస్ట్ చేస్తాము. అలానే కొంతమందికి యాక్నే ఉండడము అండ్ అబ్నార్మల్ ఏరియాస్లో ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉండడం, దానినే హిర్సుటిజం అని అంటాము. ఇలాంటి కండిషన్స్లో అండ్ కొంతమందికి ఇరెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉండడము, ఈ కండిషన్స్లో కూడా మనం oral contraceptive pills or hormonal పిల్స్ని suggest చేస్తూ ఉంటాము. ఈ ఓసీ పిల్స్ మనం ఇప్పుడు సజెస్ట్ చేసేవన్నీ కూడా లో డోస్ పిల్స్, అంటే ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. సో మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా చాలా తక్కువగానే కనిపిస్తాయి. ఈ ఓసీ పిల్స్ వాడినప్పుడు నాసియా, హెడ్ఏక్, బ్రెస్ట్ టెండర్నెస్ అనేవి కొంతమందికి కనిపిస్తూ ఉండొచ్చు. అలానే ఇరెగ్యులర్గా ఈ ఓసీ పిల్స్ వాడుతున్నప్పుడు కొంతమందిలో ఇరెగ్యులర్ బ్లీడింగ్ అండ్ స్పాటింగ్ కనిపించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఈ ఓసీ పిల్స్ మాత్రం కొంతమందిలో అస్సలు వాడకూడదు. అవి ఎలాంటి కండిషన్స్ అంటే కొంతమంది previous history of heart diseases ఏమైనా ఉన్నా ఆర్ లివర్ డిసీజెస్ ఏమైనా ఉన్నప్పుడు, అలానే ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ మైగ్రేన్ ఉన్నా ఆర్ బీపీ ఆర్ కొలెస్ట్రాల్ అనేవి కంట్రోల్లో లేకపోయినా అండ్ స్ట్రోక్ హిస్టరీ ఉన్నా, ఇలాంటి కండిషన్స్లో అస్సలు ఓసీ పిల్స్ వాడకూడదు. అలాంటి వాళ్ళు ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్స్ వాడితే వాళ్ళకి సివియర్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీకు ఈ ఓసీ పిల్స్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే మీ హెల్త్ కేర్ ప్రొవైడర్ని వెళ్ళి సజెషన్స్ తీసుకోండి. అండ్ ఇంకేమైనా అదర్ డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.